ఎండాకాలం వచ్చిందంటే ముందుగా మనకు గుర్తొచ్చేది ఐస్ క్రీమ్. మరి ఐస్ క్రీమ్ మనం ఇంట్లోనే చేసుకోగలిగితే ఎంత సంతోషమే కదా. ఈ ఐస్ క్రీమ్స్లో కూడా కుల్ఫీకి ఉండే క్రేజే వేరు. హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో నేను రెండు రకాల కుల్ఫీని చూపించబోతున్నాను. ఒకటి మామూలుగా చేసుకునేది, రెండవది ఇలా తర్బూజా పండుతో చేసేది. ఈ మధ్య చాలా ట్రెండింగ్లో ఉంది. అయితే దీన్ని ఎలా తయారు చేయాలో ముందుగా ప్రాసెస్ చూసేయండి. ముందుగా అయితే నేను కడాయిలో రెండు లీటర్ల పాలను పోసి హై ఫ్లేమ్లో ఇవి సగం వచ్చేంత వరకు కూడా మరిగించాను. ఇలా మరుగుతున్న టైంలోనే కొన్ని కుంకుమ పువ్వు రేకులు, ఇవి లేకపోతే పసుపు కూడా వేసుకోవచ్చు. కాకపోతే రెండు చిటికెళ్ళు మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేస్తే పసుపు వాసన బాగా తెలుస్తుంది. ఇలా కుంకుమ పువ్వు వేసిన తర్వాత దీంతో పాటు అరకప్పు కండెన్స్ మిల్క్ వేసాను. ఈ కండెన్స్ మిల్క్ నేను ఇంట్లోనే తయారు చేశాను, అందుకని దీని స్ట్రక్చర్ కొంచెం వేరుగా ఉంటుంది. ఇలా వేసాక దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి తీపిని చెక్ చేసుకొని అవసరం అనిపిస్తే పంచదార కలుపుకోవచ్చు. నేను తీసుకున్న పాలు రెండు లీటర్లు మాత్రమే. వీటిని మరిగిస్తే చాలా తక్కువ క్వాంటిటీలోకి వచ్చేస్తాయి. మరి ఆ పాలతో రెండు రకాల కుల్ఫీలు చేయాలంటే అవ్వదు కదా. అందుకని ఈ పాలని మరింత చిక్కగా చేసుకోవడానికి కొన్ని డ్రై ఫ్రూట్స్ని ముందుగా నానబెట్టి ఉంచుకున్నాను. ఏవో నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేసాను. కాజు, బాదం, పిస్తా, అలాగే కొన్ని తర్బూజా గింజలు, వాటితో పాటుగా ఎండు ఖర్జూరాలను కూడా వేసి నానబెట్టాను. ఇలా నానిన వాటిని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఈ మిశ్రమాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా తయారు చేసుకున్న ఈ పేస్ట్ని మరుగుతున్న పాలల్లో వేసుకొని బాగా కలియబెట్టాలి. ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని పాలల్లో వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మధ్య మధ్యలో కలియబెడుతూనే ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. కొంచెం సేపు దీన్ని ఇలా కలియబెట్టిన తర్వాత దీన్ని మనం తర్బూజా పండులో వేసుకోవాలి కదా. దీన్ని కిర్ని పండు అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఆ పండుని కట్ చేసుకుందాము. దానికోసమని ముందుగా నేను ఇక్కడ ఈ పండ్లను తీసుకున్నాను. ఇలాంటి పండ్లు మన సైడ్ దొరుకుతాయా లేదా అనేది నాకు తెలియదు, కానీ మేముంటున్న చోట చాలా ఎక్కువగా దొరుకుతాయి. దీన్ని ఈ విధంగా పైన పార్ట్ని కట్ చేశాను. ఈ పార్ట్ని పడేయకుండా పక్కన పెట్టుకోండి, తర్వాత మనకు ఉపయోగపడుతుంది. దీని లోపల ఉన్న గుజ్జు చాలా తీయగా అలాగే తెల్లగా ఉంటుంది. దీని లోపల ఉన్న గింజల్ని ముందుగా తీసేసి దాని తర్వాత దీని లోపల ఉన్న గుజ్జును కూడా తీసేస్తాను. అన్నట్టు దీని స్కిన్ కూడా చాలా మందంగా ఉంటుంది. అందుకని మనం గుజ్జు తీసేసిన తర్వాత కూడా చాలా స్టిఫ్గా ఉంటుంది. ఈ విధంగా ముందు గింజల్ని తీసేసిన తర్వాత ఇలా దీన్ని పని చేస్తూనే నేను మధ్య మధ్యలో కడాయిలో ఉన్న మిశ్రమాన్ని కలియబెడుతూనే ఉన్నాను. ఇది ఒక కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది, మీరు చూడొచ్చు ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి నేను ఇలైచీ పౌడర్ వేసి మళ్ళీ ఒకసారి కలియబెడుతున్నాను. ఇప్పుడు ఇది తయారైపోయింది. ఇంత మించి ఎక్కువ దీన్ని మరగపెట్టాల్సిన అవసరం లేదు. స్టవ్ మీద నుంచి దింపేసి చల్లారనిద్దాము. ఈలోపు ఏవైతే పండ్ల నుంచి గింజలు తీసానో వాటి లోపల ఉన్న గుజ్జుని ఈ విధంగా తీసి మిక్సీ జార్లో వేస్తున్నాను. ఈ గుజ్జు మొత్తం తీసిన తర్వాత మీరు ఒకసారి చూడొచ్చు ఇది ఎంత బాగుందో.
ఇప్పుడు ఈ గుజ్జంతా కూడా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఏదైతే మనం ముందుగా తయారు చేసి ఉంచామో కుల్ఫీ మిశ్రమాన్ని కొంచెం చల్లారనిచ్చి ఈ గ్రైండ్ చేసుకున్న గుజ్జులోకి వేసి దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ కుల్ఫీ మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేయట్లేదు, జార్ ఎంతవరకు అయితే పడుతుందో అంతవరకు మాత్రమే వేస్తున్నాను. మిగతాది నేను వేరే కుల్ఫీ తయారు చేయడానికని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ గుజ్జుని కుల్ఫీ మిశ్రమాన్ని వేసి గ్రైండ్ చేసిన తర్వాత ఈ గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని ఏదైతే మనం ముందుగా తయారు చేసి ఉంచామో పండు డొప్పల్లో వేసి అలాగే వీటిపైన చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్తో ఇలా గార్నిషింగ్ చేసి అలాగే పాలల్లో నానబెట్టించిన కుంకుమ పువ్వును కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిపైన ఈ పండు పై భాగాన్ని కట్ చేసినప్పుడు పక్కనుంచాం కదా, దాన్ని మళ్ళీ వీటి మీద మూతల్లాగా ఉంచేసి అలాగే వీటిని నేరుగా తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టకుండా సపోర్ట్ కింద ఏదో ఒక గిన్నెను బౌల్లో ఉంచి తర్వాత ఫ్రీజర్లో సెట్ అవ్వడానికి ఉంచాలి. వీటిని ఫ్రీజర్లో ఎనిమిది నుంచి పది గంటల పాటు ఉంచితేనే మంచిగా సెట్ అవుతాయి. అందుకని వీటిని ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత మిగతా కుల్ఫీ మిశ్రమాన్ని మనం రెగ్యులర్గా తినే కుల్ఫీలాగా తయారు చేసుకోవడానికని ఆ మిశ్రమాన్ని నేను మిక్సీ జార్లో వేసుకొని దీన్ని ఒకసారి గ్రైండ్ చేస్తున్నాను. గ్రైండ్ చేయడం వల్ల ఈ మిశ్రమం స్మూత్గా తయారవుతుంది. ఎందుకంటే మనం ఇందులో నట్స్ వేసాము, అలాగే పాల మీగడ అనేది కూడా కొంచెం కొంచెం ఇందులో ఉంటుంది. ఇలా దీన్ని గ్రైండ్ చేసిన తర్వాత దీని స్ట్రక్చర్ చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడు దీన్ని ఇలా ఒక డబ్బాలో వేస్తున్నాను. మొత్తం మిశ్రమం ఒక్కసారిగా గ్రైండ్ చేయలేం కాబట్టి కొంచెం కొంచెంగా వేసి దీన్ని గ్రైండ్ చేస్తున్నాను. ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత డబ్బాలో వేస్తాను. మళ్ళీ మిగతా దాన్ని కూడా గ్రైండ్ చేసి డబ్బాని ఫిల్ చేసేసాను. దాని తర్వాత అందులో వేయంగా మరి కొంచెం మిగిలిపోయింది. దాన్ని ఈ విధంగా కప్స్లో వేసుకొని వీటిపైన కూడా డ్రై ఫ్రూట్స్ అలాగే కుంకుమ పువ్వుతో గార్నిషింగ్ చేసిన తర్వాత వీటిని ఇలా కవర్ చేసి వీటిని కూడా ఎనిమిది నుంచి పది గంటల పాటు సెట్ అవ్వడానికి ఫ్రీజర్లో ఉంచేస్తున్నాను. ఇవి పూర్తిగా సెట్ అయిన తర్వాత చూపిస్తాను. ఈ కుల్ఫీ మనకి ఒక్కొక్కసారి పది గంటలకి రెడీ అయిపోతుంది, ఒక్కొక్కసారి చాలా టైం తీసుకుంటుంది. ఈ నార్మల్ కుల్ఫీ సెట్ అవ్వడానికి నాకు ఒకటిన్నర రోజు పట్టింది. పైగా దీన్ని సెట్ చేయడానికి ఎలాంటి వస్తువులు కూడా వాడలేదు. దీన్ని లిక్విడ్ రూపంగానే మనం సెట్ చేస్తున్నాం కాబట్టి ఇది సెట్ అవ్వడానికి సమయం తీసుకుంటుంది, అలాగే తొందరగా మెల్ట్ అయిపోతుంది కూడా. దీనిని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మనం వేసింది పాలు అలాగే డ్రై ఫ్రూట్స్ మాత్రమే కాబట్టి ఇది మనం బయటకు తీసిన వెంటనే సర్వ్ చేసేసుకోవాలి. నేను దీన్ని తయారు చేసి ఫ్రీజర్లో పెట్టిన ఒకటిన్నర రోజు తర్వాత తీసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సెట్ అయితే అయిపోయింది, కానీ తీసిన వెంటనే చాలా తొందరగా ఇది మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఇది తొందరగా మెల్ట్ అవ్వడానికి బయట టెంపరేచర్స్ కూడా చాలా ఎక్కువగా ఉండడం ఇంకొక కారణం. ఇప్పుడు దీన్ని రిమూవ్ చేసుకోవాలి. ముందుగా అయితే డబ్బా లోపల ఉన్న కుల్ఫీలోకి ఇలా పుల్లల్ని గుచ్చి రిమూవ్ చేయడానికి ఈజీగా ఉంటుందని ఇలా పుల్లల్ని స్టిక్ చేశాను. దాని తర్వాత నీళ్ళల్లో ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత దీన్ని రిమూవ్ చేసామంటే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గానే కట్ చేసుకోవాలంటే అలాగైనా చేసుకోండి, లేదంటే పొడవుగానే ఈ పుల్లలతో పాటుగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు.
మీకు ఏ సైజులో కావాలంటే అలాగే కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా కప్స్లో వేసినట్టువైతే నేరుగా అలాగే సర్వ్ చేసుకోవడమే. స్పూన్ తీసుకొని చాలా రుచిగా ఉన్నాయి కానీ చాలా తొందరగా మెల్ట్ అయిపోతున్నాయి అంతే. కాబట్టి బయటకు తీసినప్పుడు వెంట వెంటనే సర్వ్ చేసుకోవడం ఆలస్యం అవుతుంది, మెల్ట్ అయిపోతాయేమో అనుకున్నప్పుడు ఐస్ క్యూబ్స్ మీద ఉంచి వీటిని సర్వ్ చేసుకున్నామంటే కొంచెం లేట్గా ఇవి మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. అయితే నార్మల్ కుల్ఫీ అయితే మీకు చూపించేశాను కదా. ఆ తర్వాత ఈ పండు లోపల సెట్ చేసింది అయితే చాలా తొందరగానే సెట్ అయిపోయింది. ఎనిమిది గంటలు పట్టింది ఇది పూర్తిగా సెట్ అవ్వడానికి. చాలా తొందరగా అయితే అయిపోయింది. కానీ రెండింటికి నేను ఒకేసారి వీడియో అనేది షూట్ చేసుకున్నాను కాబట్టి ఇది ఒకసారి అదొకసారి వచ్చింది అంతే. ఇది మాత్రం మీకు తొందరగానే సెట్ అయిపోతుంది. ఈ పండు లోపలదైతే మాత్రం తొందరగానే సెట్ అయిపోతుంది, బాగానే ఉంటుంది. నేను చాలా బాగుంటుందని అయితే చెప్పను, ఏదో ట్రెండింగ్లో ఉందని చేశానంతే. ఈ వీడియో షూట్ చేసి కూడా రెండు నెలలు అయిపోయింది. ఇది ఇప్పుడు నేను మీకు అప్లోడ్ చేస్తున్నాను అంతే. ఈ పండులో ఉన్న మిశ్రమాన్ని ఈ విధంగా నేను సర్వ్ చేసుకున్నాను కట్ చేసి. ఈ పైన ఉన్న స్కిన్ అయితే నేను ఆల్మోస్ట్ తీయలేదు, తీయకుండానే సర్వ్ చేసుకున్నాను కొన్ని డ్రై ఫ్రూట్స్తో వేసి. అలాగే నార్మల్ కుల్ఫీని ఈ విధంగా సర్వ్ చేశాను. చూస్తున్నారు కదా, నేరుగా సర్వ్ చేసేసాను. దానివల్ల ఇలా కరిగిపోవడం మొదలైపోయింది అప్పుడే. కానీ రుచి మాత్రం చాలా బాగుంది. బయట ఎందుకు అనిపిస్తుంది ఇలాంటి మనం ఇంట్లో చేసుకున్నప్పుడు. ఇంతేనండి నా కుల్ఫీ కహాని అయితే. మీకు ఎలా అనిపించిందో అనేది తప్పకుండా కమెంట్ చేసి అయితే చెప్పండి. మరి ఇంతవరకు ఈ వీడియోని చూసారు కదా, నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. నేను చెప్పవలసినంత వరకు చెప్పాననే అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో ఒకసారి కమెంట్ చేసేయండి. ఈ రోజుకైతే ఇంతే వీడియో. మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్తే. Thank you for watching.